బాధలు. అంతేకాకుండా ఆంగ్ల విద్యని నిర్బంధ విద్యగా భారత ప్రజలకి నేర్చుకోవాలని, అప్పటి వరకు ప్రజలు మాట్లాడుతున్నటువంటి భాషని తొక్కుపెట్టి ఆంగ్ల భాష నిర్బంధ విద్య భాషగా విద్య నేర్చుకోవాలని ఇలా రకరకాలైనటువంటి బాధలు పెట్టారు. ఆ ద్వేషము, ఆ కోపము, దాని నుండి పుట్టినటువంటిదే వందేమాతరం. ఆ వందే మాతరము అంటే ఏమిటి, దాని తాలూకా వెనకాల ఉండేటువంటి ఇతివృత్తం ఏమిటి, సంక్షిప్తంగా ఇక్కడ నిల్చున్నటువంటి బాలలు మీకు చెప్తారు, శ్రద్ధగా వినండి. చెప్పింది తక్కువైనా దానిలో ఉండేటువంటి నిగూఢమైనటువంటి అర్థం అనేది ఉంటుంది, దాన్ని గ్రహించాలని కోరుకుంటున్నాను.
వందేమాతరం అన్నది భారతీయ ప్రజల నినాదం. వందేమాతరం అనగా సంస్కృతిలో తల్లి నేను నిన్ను స్తుతిస్తున్నాను అని అర్థం.
200 ఏళ్ళు మనల్ని పరిపాలించిన విదేశస్తులైన ఆంగ్లేయులు అనేక దుశ్చర్యలకు పూనుకున్నారు.
అందుకే కాంగ్రెస్ నేపథ్యంలో జరిగిన మొదటి ప్రజా ఉద్యమం వందేమాతరం.
తా అనగా 1905లో లెఫ్టినెంట్ గవర్నర్ పుల్లార్ బెంగాల్ను పరిపాలన సౌలభ్యం చేసుకోవాలని తూర్పు పశ్చిమ బెంగాల్ను తూర్పు పశ్చిమ బెంగాల్గా విభజించాలని నిర్ణయం తీసుకున్నారు.
పుల్లర్ నిర్ణయానికి వ్యతిరేకంగా ఆగస్టు 7న కలకత్తా స్వదేశీ ఉద్యమం లేదా వందేమాతరం ఉద్యమం లేదా బెంగాల్ విభజన వ్యతిరేక ఉద్యమం ప్రారంభమైంది.